హాయ్ అండి. ఎలాంటి పప్పులు నానబెట్టి రుబ్బే pani lekunda ఒక కప్పు కంట్రోల్ బియ్యంతోనే ఎంతో టేస్టీ అయిన ఈ చిన్న పునుగులు ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ఇక్కడ మీకు చూపిస్తున్నా కదా, ఇదే కప్పుతో తీసుకున్నానండి. ఒక కప్పు కంట్రోల్ బియ్యం తీసుకున్నానండి నేను. ఒక్క కప్పుకి నాకు ఎన్నిగానం వచ్చాయండి పునుగులు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. లోపల సాఫ్ట్గా, బయట క్రంచీగా ఉంటాయండి. ఎలాంటి చట్నీ అవసరం లేకుండా చాలా ఇష్టంగా పిల్లలైనా పెద్దలైనా తినేస్తారండి. టేస్ట్ అయితే చెప్పనక్కర్లేదండి, చాలా అంటే చాలా బాగుంటాయండి. ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఒక కప్పు కంట్రోల్ బియ్యం తీసుకొని 24 గంటలు నానబెట్టుకున్నానండి. మరుసటి రోజు మీకు చూపిస్తున్నాను. ఇవి చూసారా, ఒక కప్పు తీసుకున్నానండి బియ్యం వచ్చేసి. ఇవి ఎలాంటి వాటర్ లేకుండా చేతితో మొత్తం వాటర్ అంతా వడిపేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలండి. మీకు చూపిస్తున్న కప్పుతోనే తీసుకున్నానండి. ఇవి వాటర్ వడిపేసుకొని మిక్సీ జార్లో వేసుకొని బరకగా పట్టుకోవాలండి. ఫస్ట్ టైం బరకగా పట్టుకొని తర్వాత అవసరమైతే కొన్ని అంటే కొన్ని నీళ్లు పోసుకొని థిక్ పేస్ట్ లెక్క మనం దోశలకి ఎట్లయితే పట్టుకుంటామో అట్లా పట్టుకోవాలండి. మరీ లూజ్గా పట్టుకున్నారంటే మీకు పునుగులు అనేవి రావండి, తోకలు తోకల్లాగా అయిపోతాయి. కాబట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా ఫస్ట్ ఇట్లా బరకగా పట్టుకొని తర్వాత కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకొని థిక్ పేస్ట్ లెక్క పట్టుకోండి. పట్టుకున్న తర్వాత కూడా మీకు చూపిస్తాను థిక్నెస్ ఎంత ఎలా ఉండాలనేది. చూస్తున్నారు కదా, ఇలా చేయి పెడితే అంటుకునేంత థిక్నెస్ ఉండాలండి. ఇది ఒక గిన్నెలోకి వేసుకుందామండి. నేను ముందుగానే 2 ఆలుగడ్డలు కడిగేసి కట్ చేసుకొని ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. అవి మీకు చూపిస్తాను. ఇది గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకుందామండి. తర్వాత ఆలుగడ్డలు మ్యాష్ చేసుకొని దీనిలో వేసుకోవాలండి. మనం ఏదైతే పిండి మిక్సీ పట్టామో అందులో వేసుకోవాలండి. ఇక్కడ నేను బాయిల్ చేసుకున్న ఆలుగడ్డలు మీకు చూపిస్తున్నా చూడండి. ఇవి కాలిపోతున్నాయండి చేతితో మ్యాష్ చేయడానికి. అందుకోసమని నా దగ్గర మ్యాషర్ ఉంటే మ్యాషర్తో మ్యాష్ చేసుకుంటున్నానండి. ఎక్కడ చిన్న చిన్న ముక్కలు అట్లా ఏం లేకుండా మొత్తం మ్యాష్ చేసుకోవాలండి. స్మూత్ పిండిలాగా మ్యాష్ చేసుకోవాలి. మీ దగ్గర మ్యాషర్ లేనట్టయితే చేతితో అయినా కొంచెం చల్లగా అయిన తర్వాత మ్యాష్ చేసుకోవచ్చు. మ్యాష్ చేసుకున్న ఆలుగడ్డని పిండిలో వేసుకోవాలండి. పిండిలో వేసుకొని కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. 2 పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేను ఇక్కడ కొంచెం పిండి తీసుకున్నాను కాబట్టి ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నానండి. ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఇక్కడ పిండి గట్టిగా ఉందంటే అందుకే కొంచెం అంటే కొంచెం నీళ్ళు వేసుకున్నానండి. థిక్నెస్ చూసారా, ఇట్లా మనం పునిగేస్తే రావాలండి పునుగు షేప్లో. అట్లా.
ఇట్లా వస్తేనే మనం కరెక్ట్గా కలుపుకున్నట్టు. పక్కన బాండీలో ఆయిల్ పోసుకొని హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయాలండి కంపల్సరీ. మీడియం ఫ్లేమ్లో పెట్టిన తర్వాత పునుగులు ఎట్లయితే వేసుకుంటామో అట్లా ఒక్కో దాని తర్వాత ఒకటి కొంచెం పెనం ఖాళీ ఉండేటట్టు చూసుకొని వేసుకోండి. మరి మొత్తం అంతా వేసేయొద్దండి, వేసేస్తే ఒకదానికొకటి ఇలా అతుక్కుపోతాయండి. తీసుకునే తడిపిండి కాబట్టి ఇంకా త్వరగా అతుక్కుపోతాయండి. చూస్తున్నారు కదా, ఇలా టర్న్ చేసుకొని మళ్ళీ సెపరేట్ చేసుకోవాలండి. ఒకదానికొకటి సెపరేట్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇవి వేయించుకోవాలండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక ఆయిల్ నుంచి సెపరేట్ చేసుకోవాలండి. కొంచెం ఆయిల్ అంతా వడిపేసి సెపరేట్ చేసుకోండి. ఇవి కొంచెం ఎక్కువగానే ఆయిల్ పీల్చుతున్నాయండి, మరీ ఎక్కువ కాదు, కొంచెం పీల్చుతున్నాయండి. అందుకే నేను టిష్యూ వేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీ అయిన ఆలు చిన్న పునుగులు రెడీ అండి. ఎలాంటి పప్పులు అవసరం లేదండి. ఈ మధ్య ఎవరు కంట్రోల్ బియ్యం తింటలేదు కదండి, ఇలా అయినా యూజ్ చేసుకుంటారనే ఆలోచనతో చూపిస్తున్నానండి. ఎలాంటి చట్నీ అవసరం లేదండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching అండి. Please subscribe my channel. Thank you for.